ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో దైవానికి పుష్ప పూజ చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. భగవంతుని ఆరాధించి పూజ చేసే సమయంలో పుష్పాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. పుష్ప పూజకు మనం ఎంతో ప్రాధాన్యత ఇస్తాం. ఎంతో ఇష్టంగా స్వామి పాదాల వద్ద పువ్వుల నుంచి భక్తిపూర్వకంగా నమస్కరిస్తాం. అంతేకాదు, ఆయనను వివిధ రకాల రంగుల పువ్వులతో అలంకరించి ఆనందిస్తాం. ఎన్నో రకాల పువ్వులు ఈ జగత్తులో భగవాన్ మనకు ప్రసాదించాడు. ఆ పువ్వులను ఆయనకే చెందినవిగా భావించి వాటిని మరే విధంగా ఉపయోగించని వారెందరో ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా భక్తిపూర్వకంగా పరిశుద్ధమైన మనస్సుతో ఎవరైతే ఆయనకు ఆకును కానీ, ఒక పువ్వును కానీ, ఒక పండును కానీ, కొద్దిపాటి జలాన్ని కానీ సమర్పించిన ఎడల అట్టి వారి యొక్క భక్తి నైవేద్యాన్ని తృప్తిగా ఆరగిస్తాను అన్నారు. ఈ పువ్వులతో పూజ చేసే విషయంలో ధనికుడు కానీ పేదవారు కానీ తారతమ్యం లేదు. పువ్వులు అందరికీ అందుబాటులో ఉంటాయి. మన పురాణ గాథలో ఎందరో భక్తులు ఆ స్వామికి ఫల పుష్పాలను సమర్పించి ధన్యులైన వారి ఉదంతాలు మనకు ఎన్నో కనిపిస్తాయి. విదురుడు, ద్రౌపది ఆ సర్వేశ్వరునికి పత్రాలను సమర్పించారు. గజేంద్రుడు స్వామిని పుష్పాలతోని అర్చించారు. శబరి ఫలాలను సమర్పించుకుంది. రతీదేవుడు తోయమును సమర్పించుకున్నారు. ఇక మరో విశేషమైన పుష్పం అందరి యందు దాగి ఉంది. అదే మానసిక పుష్పం. జగద్గురు ఆదిశంకరాచార్య స్వామివారు ఈ మానసిక పుష్పాలనే పూజకు వినియోగించారు. శివానంద లహరిలో ఈ విధంగా వివరించారు. అహింసా ప్రథమం పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహం, సర్వభూత దయా పుష్పం, క్షమా పుష్పం విశేషతః, శాంతి పుష్పం, తపః పుష్పం, ధ్యాన పుష్పం, తదైవ చ సత్యమిష్ట విధం పుష్పం విష్ణు ప్రీతికరం భవేత్. అనగా అహింస, ఇంద్రియ నిగ్రహం, సర్వభూత దయ, క్షమాగుణం, శాంతి, తపస్సు, ధ్యానం, సత్యం అనే 8 మన పుష్పాలను ఆ సర్వేశ్వరికి ప్రీతికరంగా సమర్పించుకోవాలన్నారు. ఆయనపై పరిపూర్ణమైన విశ్వాసాన్ని ఉంచి చిత్తశుద్ధితో ఈ మానసిక పుష్పాలను సమర్పించుకోవాలి.
పాప పరిహారానికి, పుణ్యప్రాప్తికి, ఐశ్వర్యాభివృద్ధికి పుష్పమాల తప్పనిసరి అని కులార్చన తంత్రం చెప్తుంది. ఇక పూజకు పనికిరాని పువ్వుల గురించి కూడా మన పెద్దలు చెప్పారు. పురిటివారు, మైల ఉన్నవారు, బహిష్టులైన వారు పువ్వులను తాకరాదన్నారు. అలాగే కింద భూమి మీద పడిన పువ్వులను, వాసన చూసిన పువ్వులను, కడిగిన పువ్వులను పూజకు వినియోగించరాదు. ఎడమ చేత్తో కోసిన పువ్వులు పూజకు పనికిరావు. పువ్వులు కోసేటప్పుడు విడిచిన దుస్తులను మరలా ధరించి కోయరాదు. శుచిగా స్నానమాచరించిన తర్వాతే పువ్వులను కోసి పూజకు ఉపయోగించాలి. వాడిపోయిన పువ్వులను, దుర్గంధ భూయిష్టమైన పువ్వులను పూజకు ఉపయోగించరాదు. ఈ పువ్వులను పూజ చేసేటప్పుడు కూడా కొన్ని పద్ధతులను పెద్దలు చెప్పారు. మధ్య వేలు, ఉంగరపు వేలుతో పువ్వులను తీసుకొని దైవానికి సమర్పించాలి. అలా పువ్వులను భగవంతునికి సమర్పించేటప్పుడు పువ్వులు కింది ముఖంగా ఉండకుండా జాగ్రత్త పడాలి. బిల్వ దళాలకు, తులసి దళాలకు ఈ నియమాలు వర్తించవు. వాటిని ఏ విధంగానైనా సమర్పించుకోవచ్చును. మిగతా పుష్పాలను, ఫలాలను అవి ఏ విధంగా చెట్టు మీద ఉంటాయో ఆ విధంగానే మనం దైవానికి అర్పించుకోవాలి.